ఈడెవరు కూర్చుంటారు?
ఆడ అక్కడ కూర్చోవాలా?
ఏంది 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 ఓ అలా చేయించుకొచ్చినావురా?
శారదమ్మ. నానిగా ఇట్లా లోపల అమ్మట నమ్మ అమ్మ ఎందుకంటే ఎందుకు
అమ్మ అమ్మమ్మ.
ఎవరు? అమ్మమ్మ.
తర్వాత మాట్లాడతారా?
బాత్రూమ్ పోయినా.
బాత్రూమ్ దొడ్డి పెట్టింది నీ బిడ్డకు పోయిందని చెప్పు.
మాట్లాడకు మరి, సైలెంట్.
నీకు బూదే బూదు బూదు.
నాకు ఊసమ్మా, నాకు అదే చాలు. ఏందనుకుంటే అదే గ్రేటు. అందరినీ అదరగొట్టి పోదాం అనుకున్నా పనికి నువ్వు వస్తున్నావని వస్తున్న కాళ్ళకి బేడి చేసినట్టు వేసినావు. అందుకని సప్పుడే ఊరుకున్నా.
చాలా రోజుల సంవత్సరాలు వస్తలేను నేను కూడా.
అందుకని ఆగినమ్మా, లేకుంటే నేను ఎందుకు ఆగుతున్నావు?
రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు రాలే.
రాలే అన్న. రెండు సంవత్సరాలు అప్పుడు ఈడికి వచ్చిపోయింది చూసినావా? మనకి ఈడికి రాలేదా? అక్కకు నాకు ఒకసారి ఒక్కళ్ళు చీరలు తేలేదా? అప్పుడే వచ్చుడే రాలే.
అదే మరి రాలే కదరా. అందుకని నువ్వు వస్తున్నావు అని మా మేస్త్రికి మాట చెప్పినా మళ్ళీ తప్పించుకున్నా. ఫోన్ చేసిర్రు, అయినా కూడా వస్తలేనని అన్నతోనే అబద్ధం చెప్పించిన. మరి ఏం చేయను, నువ్వు వస్తున్నావు అంటేనే నాకు ఆగిపోయినది. శాంతి చూడరా ఎట్లుందో దాని ఫోటో.
తీస్తా ఆగత్తమ్మ.
నాకేమైంది?
ఇప్పుడు అందరికన్నా పొడుగైంది.
ఓడు బాబు లాయర్ కాదురా, లాయరు పొడిగే ఉండాలి.
లాయర్ పొడుగు ఉండొద్దమ్మా. ఎందుకు పొడుగా ఉండాలి, మంచిది.
పొడిగి ఉంటేనే.
పోలీస్ అయితే.
వాళ్ళ అయ్యే కాలేమో పోలీసు, దాని కాలేమో లాయరు.
గుర్తు పెట్టుకునే పెడతాడు.
పెట్టకుండా పర్లేదులే, పిల్లలే కదా, ఏముంది అందులో.
<laughs>
శాంతి సపరేటా?
చిన్నది కదా నా లెక్క.
చిన్న ఆడపిల్ల చూసినావారా? మీ అత్త కూడా చిన్నప్పుడే గుర్తు పెట్టుకొని చెప్తాంది.
అరే పెద్దోళ్ళు ఓర్చుకుంటారు, పెద్దోళ్ళు ఎవరైనా.